హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. ముందుగా మీ అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలండి. ఈరోజు నేను panakam chalimidi vadapappu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చేయడం రాని వాళ్ళంటూ ఉండరండి, కానీ ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా. నేను ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ పెసరపప్పు తీసుకుని నానబెట్టుకుందామండి. ఎందుకంటే మనం ఇవన్నీ చేసేసరికి పెసరపప్పు కూడా నానిపోతుంది. ఒక బౌల్ తీసుకొని అరకప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. వాష్ చేసేసాను. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పానకం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. బెల్లాన్ని మెత్తగా తురుముకొని కానీ, లేదా మిక్సీ జార్లో వేసుకునైనా, లేదా చితక్కొట్టుకునైనా ఇలా వేసుకోవాలి. మెత్తగా తొందరగా కరుగుతుందండి. ఇప్పుడు ఇది కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం బెల్లం కరిగే వరకు కూడా ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని పైన స్టెయినర్ పెట్టుకుని వడబోసుకోవాలండి. అప్పుడు ఇందులో ఇసుక కానీ గడ్డి కానీ ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇదిగోండి, పానకం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ యాలకుల పొడి. నేను యాలకుల్లో పంచదార వేసి మిక్సీ చేసుకుంటానండి. ఈ పౌడర్ని స్టోర్ చేసుకుంటా. ఎప్పుడు ఇలా ఏది చేసుకున్నా నేను వెంటనే వేసుకోవడానికి వీలుగా ఉంటుందని. ఇదిగోండి, పానకం రెడీ అయిపోయింది కదా. ఇలా మీరు ఎన్ని గ్లాసులతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక తులసి దళం వేసుకుందాం. అంతేనండి, పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు చలిమిడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. ఏదైనా ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అరకప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. నేను పొడిపిండితో చేస్తున్నానండి, మీరు తడిపిండితోనైనా చేసుకోవచ్చు. ఇందులోనే అరకప్పు వరకు బెల్లం వేస్తున్నాను. పావు కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. నేను పిండి ఎంత తీసుకున్నానో అంతే బెల్లం తీసుకున్నానండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసాను, ఒక స్పూన్ నెయ్యి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయి మొత్తం కలిసిపోవాలండి.
నేను పిండి ఎంత తీసుకున్నానో అంతే బెల్లం తీసుకున్నాను. అప్పుడే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే కొబ్బరి కూడా వేసాం కదా, కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయండి. ఇదిగోండి సలివిడి ఇలా చేసుకోవాలి. మీరు తడిపిండితో చేసుకోవాలి అనుకుంటే బియ్యం నానబెట్టుకొని పౌడర్ చేసుకుని చేసుకోవాలండి. ఇప్పుడు వడపప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి పప్పు నానిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకోవాలి. మనం ముందే ఇలా పెసరపప్పుని నానబెట్టుకుని ఉంచుకున్నామంటే మనం ఈ రెండు చేసుకునేసరికి వడపప్పు కూడా రెడీ అయిపోతుంది. అంతేనండి, వడపప్పు కూడా రెడీ అయిపోయింది కదా. చూశారు కదా, panakam chalimidi vadapappu ఈ పండక్కి ఇలా చేసి పెట్టుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. నా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, చూడండి. Thank you for watching. Bye అండి.